హలో బ్రదర్, ఎలా ఉంది big boss?
Big boss కంటే ముందు యూట్యూబే హల్చల్ చేస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్లో ఉన్న ఒక నటి Reethu Chowdary ఒక ఆటగాడారే ఒక రాధికక్క 2 అనమాట. ఆమె చూస్తూ ఉంటే బయట చూస్తే మొత్తం గౌతమి మేడాన్ని అన్యాయం చేసిందని మొత్తం టాక్ వస్తూ ఉంది. అలాగే demon pavan నీకే చెప్పేది గుర్తుపెట్టుకో, అరే ఆ ముందు ఎంతో మంది పోయారు, నువ్వు ఎందుకు రా ఆమెతోటి చెప్పు, నాకు అర్థం కావట్లేదు. నీకేదో ఒక రోజు దూలు తీరిపోద్ది. మొత్తానికైతే డీజు టిల్లులో రాధిక చేసినట్టు చేస్తా ఉందన్నమాట. అందరికి చెప్తున్నాను, big boss హౌస్లో ఉండి తనని ఎంత తొందరగా పంపిస్తే అంత మంచిది. లే
సో అయితే
అంటే రీతు లోపల ఉన్నప్పుడు మాట్లాడుతున్నారు కదా ఇవన్నీ, ఇప్పుడు ఆమె సమాధానం చెప్పడానికి వీలు లేదు.
నేను మాట్లాడేది ఏముంది, నా గురించి ప్రెస్ మీట్ పెట్టి లైవ్ పెట్టి బిగ్ టీవీ ఏంటి ఎన్టీవీ ఏంటి టీవీ నేను మొత్తం సోషల్ మీడియా మొత్తం ఆమె ఉంది కదా.
అది ఆవిడ పర్సనల్ లైఫ్ కదా, దానికి గేమ్కి ఏంటి సంబంధం?
అదే ఆమె పర్సనల్ లైఫే నాకు తెలుసు. కానీ అందుకే డేమన్ పవన్కే చెప్పే కదా నేను, ఎందుకంటే నిన్ను ఈ ఆటలో ఇస్తారాకురా నాయన తీసి పక్క పడేస్తుంది అన్నట్టుగా అలా చెప్తున్నా డేమన్ పవన్కి అందరికీ. big boss అయితే ఆమె చేయబట్టి కొద్దిగా ఫేమ్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే Reethu Chowdary అనే ఫేమ్ అనేది బయట వచ్చింది కాబట్టి, big boss లో ఉంది కాబట్టి తన ఆట ఏదో చూద్దాం అనుకుంటున్నాను. దొంగ ఏడుపులు ఏడుస్తా ఉంది కానీ ఏం రావు.
అంటే గౌతమి కూడా ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి ఇంత లైక్ హింస అనుభవిస్తున్నప్పుడు అప్పుడు రాకుండా ఇప్పుడు రీతు లోపల ఉన్నప్పుడు మాట్లాడుతుంది కదా.
వీళ్ళు
రీతు లోపల ఉన్నప్పుడు అంటే ఆమె మారుతాడు మారుతాడు అని చూసినట్టుంది. ఆమె బాధ చూస్తుంటే మనకు అర్థమైపోతుంది కదా. ఆమె వీడియోలలో ఎక్కడ చూసినా బ్యాడ్గా లేదు. ఇటు ధర్మ మహేష్ కానీ Reethu Chowdary వీడియో చూస్తూ ఉంటే ఆ పబ్బులకు పోవడం ఏంటి అయ్యేంటి ఇయ్యండి అవి మొత్తం చూస్తూ ఉంటే కొద్దిగా వీళ్ళే కొద్దిగా బ్యాడ్ అని అనిపిస్తూ ఉంది. బయట చూసే సోషల్ మీడియా వీళ్ళని చూపెట్టే విధానం ఇది, ఆ బిగిని షార్ట్స్ ఇవన్నీ. ఆమె గౌతమి అయితే కొద్దిగా పర్లేదు అని అనిపిస్తూ ఉంది. చెప్పింది కదా ఆమె, నేను ఇలా ఫుడ్ పెట్టి డెవలప్ అయ్యాను, నా డబ్బులు మొత్తం తీసుకెళ్ళి ఎవరికి పెడితే వాళ్ళకి ఇస్తున్నాడని. ఇంకా అలా నడుస్తూ ఉంది మొత్తానికి. ఆయన ఎవరో తెలియదు, ధర్మ మహేష్ ఇంతవరకు ఎవరికి తెలియదు. ఈ Reethu Chowdary దయ వల్ల ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ వచ్చినా ధర్మ మహేష్ ధర్మ మహేష్ ధర్మ మహేష్ అని వస్తూ ఉంది.
ఎట్లా ఉంది ప్రజెంట్ ఇప్పుడు big boss లో గేమ్ నడుస్తుంది కదా? సో
big boss లో గేమ్ నేను ఎప్పుడో చెప్పాను ఆల్రెడీ. Reethu Chowdary గురించి ఇంత ముందు చెప్పాను. ఏంటంటే ఆమె గనక కప్పు కొడితే శారీ లాంటి సినిమా తీస్తుంది రాంగోపాల్ వర్మ తోటి. చెప్తాను, ఇంకెన్నిసార్లు చెప్పిన ఇదే చెప్తాను ఆమె గురించి.
ఓకే,
కాకపోతే బయట రీతు ఫ్యాన్స్ ఏమో పద్ధతికి పడింది కడితే మా Reethu Chowdary అసలు మర్యాద అంటే మీరు Reethu Chowdary దగ్గర నేర్చుకోవాలంటున్నారు.
ఇంకా మర్యాద అంటే ఆమె జబర్దస్త్లో ఉన్నప్పుడు కొద్దిగా పర్లేదు, అప్పుడు కూడా కొద్ది టాపిక్లు వచ్చాయి, పెళ్ళి అయింది అది ఇది అని విడాకు డైవర్స్ అయ్యా అని. తర్వాత ఇంకా లవ్ అఫేర్స్ అలా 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 ఒక 1 by 1 1 by 1 1 by 1 వస్తూనే ఉన్నాయి కదా. ఇవన్నీ చూస్తా ఉంటే సినిమాలో జరిగేది రియల్ లైఫ్లో జరిగి అది మళ్ళీ సోషల్ మీడియాలోకి వచ్చినట్టు నాకు అనిపిస్తుంది చూస్తూ ఉంటే.
సో నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనుకుంటున్నారు?
నెక్స్ట్ ఎలిమినేట్ అయితే ఆయన మాస్క్ మ్యాన్ అనుకుంటున్నా.
మాస్క్ మ్యాన్ ఇంకా ప్రియాని
పంపించేస్తారు తొందరగానే.
ప్రియా శెట్టి అంటున్నారు,
సంజనాని ఎలిమినేట్ చేయాలంటున్నారు కదా, వాళ్ళిద్దరి గేమింగ్ ఎట్లుంది?
ఇంకా వాళ్ళిద్దరు పర్లేదు, ఈయన ఏంటంటే కొద్దిగా ఓవర్గా ఫీల్ అయిపోతున్నాడు అంట. మొత్తానికైతే ఈయన మాస్క్ మ్యాన్ ఓవర్ యాక్టింగ్ బాగుందన్నమాట ఈయనకి. ఈయనే ఎలిమినేట్ అవుతారని నేను అనుకుంటున్నాను.
ఇమాన్యుయల్ తనుజ
ఇమానుల్ తనుజ గ్రేమ్, ఇమానుల్ ఇంతకుముందు నేను కొద్దిగా ఆయన ఫీల్ చేసా కానీ ఇప్పుడు నాకే అనిపిస్తా ఉంది, కొద్దిగా పర్లేదు అని అనిపిస్తా ఉంది. ఈయన రాము రాథోడ్ కూడా, రాము రాథోడ్ గారు మీకు దండం, మీరు ముందుగాల Reethu Chowdary తోటి పులిహోర కలపడం బంద్ చేయండి. మీరు కూడా కలుపుతున్నారు ఈ మధ్యలో, ఆ గొడుగు చినిగిపోయింది అది ఇది అని నీ మీద కూడా షటర్ వేస్తుంది. కొద్దిగా ఇవి తగ్గించుకుంటే ఆమెతో మీరు తగ్గించుకుంటే సోషల్ మీడియాలో మీకు ఓట్లు పడతాయి, లేకుంటే మిమ్మల్ని తొక్కేస్తారు ఇంకంతే.
అన్న gouthamy chowdary కూడా అంత పెద్ద పత్తి ఏం కాదు, ఆమె కూడా బాగానే రాసిన జరిపింది అంటున్నారు.
అది మనం చూడలేదు కదా.
బయటకు వస్తే ఆమె చెప్పే మాట ఎలా ఉంటుందో తెలియదు కదా. ఆమె తెలియకుండా అట్లా మాట్లాడడం అనేది, ఒక ఆడపిల్ల మీద నిందేయడం అనేది అది కరెక్ట్ కాదు కదా. అది మీరు సపోర్ట్ చేస్తున్నారా ఏమైనా అనుకోండి, ఎందుకంటే
అంటే సపోర్ట్ అని కాదండి. ఇప్పుడు ఏంటంటే ఎంత ఫ్రెండ్ అయినా ఏదైనా కానీ నైట్ 1 నుంచి 4 ఆ మధ్య ఒక ఫ్లాట్కి పోయి ఒక అబ్బాయితో ఉండడం అనేది బయట సమాజం అయితే తప్పుగానే అనుకుంటుంది కదా.
తప్పుగానే అనుకుంటది. ఆ సిచ్యువేషన్ లో ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో, ఒకవేళ ఏమైనా పని ఉందేమో, లేకపోతే వేరే ఏమైనా అర్జెంట్ పని ఉందో, మనం ఏ టైంలో మనం ఎప్పుడు బయట తిరుగుతాం మనకి ఏమైనా తెలుసా? ఎప్పుడు కాల్స్ వస్తాయో తెలియదు, ఎప్పుడు బయట ఉంటామో తెలియదు. అలా అని చెప్పి ఇంకా ఆమె ఫస్ట్ ఏంటంటే అలా వైఫ్కి అనేది బుద్ధి లేదు నిజంగా. ఎందుకంటే భర్త మీద అట్లా నిందేయడం అనేది కరెక్ట్ కాదు కదా. ఏదైనా భర్త తప్పు చేస్తే ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలాంటిది నా భర్త ఇట్లా అని చెప్పి ఆమె అన్ని కెమెరాల ముందు చెప్పడం అనేది
అంటే భర్త ఎటువంటి తప్పు చేసినా సపోర్ట్ చేస్తూనే ఉంటారా?
అసలు ఫస్ట్ భర్త గురించి కదా ఆమె తెలియాలి కదా. ఆమె big boss లో ఉంది ప్రజెంట్, నువ్వు బయటకు వచ్చాక అడుగు, ఆమెను అడుగు.
వర్క్ ఉంటే బేసిక్ అంటే వర్క్ ఉంటే మార్నింగ్ టైంలో ఎంత ఈవినింగ్ టైంలో ఉన్నా కానీ ఎప్పుడు ఒక 2-3 డేస్ అట్లా వస్తుంది, కంటిన్యూషన్గా అట్లానే వస్తుంటారా?
అన్నా మనం ఫస్ట్ మనం చూడకుండా అలా అనుకు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆమె big boss నుండి వచ్చిన తర్వాత ఫేస్ టు ఫేస్ కలిసి నువ్వు మాట్లాడు, అర్థమైందా? అది నీ మొగుడు తప్ప దీని తప్ప అన్నప్పుడు ఒకవేళ నీ దీన్ని తప్ప చెప్పు తీసుకుని తన్ను అంత అని చెప్పి ఆమె ఎక్కడున్నప్పుడు ఆమె ఏం రెస్పాన్స్ అవ్వకుండా ఆమె ఉన్న పేరుని నువ్వు ఖరాబ్ చేయడానికి ఇట్లా అని చెప్పి నువ్వు అనేది కరెక్ట్ కాదు కదా.
అంటే ఆమె మొన్న ఒక ఏదో సర్చింగ్ కోసం పోయి సీసీటీవీ ఫుటేజ్ చూస్తే అప్పుడు ఇవి దొరికినాయి అని చెప్తున్నాం.
సీసీ ఫుటేజ్ ఏం దొరికింది? ఆ దాంట్లో నుండి దొరికింది.
అదే ఆమె ఫ్లాట్కి పోవడము, వీళ్ళతో ఉండడము, ఇవన్నీ సీసీటీవీలో. తర్వాత లోపల రూమ్లో కూడా ఉన్నాయి, అవన్నీ నేను ఇప్పుడు బయట పెడతా అని అంటున్నాను.
బయట పెట్టిన తర్వాత మాట్లాడాలి కదన్నా.